బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
రాష్ట్రంలో దోచుకునే ప్రభుత్వం పోయి ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం వచ్చిందని శాసనమండలి విపక్ష నేత మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు స్పష్టం చేశారు. తుని మండలం తేటకొండ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. గత ఐదేళ్లలో జగన్ సర్కార్ అభివృద్ధిని పూర్తిగా విస్మరించి వాళ్లు దోచుకునేందుకు సహకరించే విధంగా అధికార యంత్రాంగాన్ని తయారు చేశారని విమర్శించారు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం సమర్థవంతంగా జరగాలంటే వ్యవస్థలను బాగు చేయవలసిన అవసరం ఉందన్నారు. రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ పూర్తిగా దెబ్బతిందని, జగన్ సర్కార్ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిందన్నారు. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఎన్నో సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుందన్నారు. రాష్ట్ర ప్రజలకు మేలు చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాటన్నిటినీ అధిగమించి మంచి పాలన అందిస్తారన్నారు. గత ఐదేళ్లలో రాష్ట్రంలో ఏమాత్రం పేదరిక నిర్మూలన కాలేదని, అసమానతలు పెరిగిపోయాయని యనమల ధ్వజమెత్తారు. వ్యవస్థలు సరైన మార్గంలో లేకపోతే అవినీతి, అక్రమాలు రాజ్యమేలతాయన్నారు. జగన్ సర్కార్ రాజ్యాంగాన్ని సైతం అపహాస్యం చేసిందన్నారు. ప్రతిపక్షం అనేది సక్రమంగా పనిచేసి చట్టసభల్లో వాళ్ళ ఆలోచనలు ప్రజలకు మేలు చేసే విధంగా ఉండాలన్నారు. జగన్ విధ్వంసక పాలనతో విసిగెత్తిపోయిన ప్రజలు మార్పు కోరుకున్నారన్నారు.
సంక్షేమ కార్యక్రమాల పేరుతోటి బటన్ నొక్కడమే తప్ప పేదరికం ఎక్కడా నిర్మూలన కాలేదు. పేదరికం నిర్మూలన పూర్తిగా కాలేదు, కానీ అసమానతలు విపరీతంగా పెరిగాయి. దీనికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ప్రధానమైనటువంటి బాధ్యత వహించ వహించవలసినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ముందు చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల క్రైసిస్లు ఎక్కువ ఉన్నాయి. ఎంచేతంటే ఏది చూసినప్పుడు కూడా క్రైసిస్లో ఉంది. అంచేత ఏంటంటే ఇప్పుడు ఒక గుడ్ గవర్నెన్స్ ఇచ్చేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. ఆ విధంగానే ఇవ్వటానికి ఈ ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తున్నారు. అంచేత గుడ్ గవర్నెన్స్ ఎప్పుడైతే వచ్చిందో మీకు పరిపాలన మంచి సుపరిపాలన వస్తే, ఎందుచేతంటే ఒక కమిటెడ్ నాయకత్వం వచ్చింది. ఇప్పుడు దోచుకునే నాయకత్వం పోయి కమిటెడ్ నాయకత్వం వచ్చింది. ఈనాడు పవన్ కళ్యాణ్ గారు ఆయన చెప్పినటువంటి స్టేట్మెంట్లు కానీ, కూటమి ఇచ్చినటువంటి మేనిఫెస్టో కానీ, చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉన్నటువంటి నాయకులను వీళ్ళలో, అదేవిధంగా పైనుంచి మోదీ గారి సహాయంతో ఈనాడు రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకోవడానికి ఉండేటువంటి అవకాశాలు, రాష్ట్రం దివాళా తీసినటువంటి రాష్ట్రం నుంచి మళ్ళీ సర్ప్లస్ రాష్ట్రంగా తయారు చేసుకోవడానికి మనకు అవకాశాలు ఉన్నాయి. మా ప్రభుత్వం తప్పకుండా చేస్తుంది. ఏం చేత నా టైంలో కానీ తర్వాత టైంలో కానీ ఆ విధంగా అవకాశాలు ఇచ్చాం. ఈ ఐదు సంవత్సరాల్లో మాత్రం ప్రతిపక్షానికి అవకాశం లేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎంచేతంటే వాళ్ళ తప్పులు బయట మీడియా కానీ అదేవిధంగా ప్రతిపక్షాలు కానీ ఎండగడుతూ ఉంటే సభల్లో కూడా అదైతే కార్యక్రమం చేస్తారో ఎండగడతారు అనేటువంటి ఉద్దేశంతో సభలో ప్రతిపక్షాలకు అవకాశం లేదు. మీడియా కూడా కొన్ని మీడియాలను బ్యాన్ చేశారు. ఇది కూడా దారుణమైనటువంటి విషయం. మీడియా ఎవరు పేపర్ పెట్టుకున్నా, ఎవరు టీవీ పెట్టుకున్నా మీడియా అనేది ఒక ప్రజాస్వామ్యంలో ఒక బలమైనటువంటి వ్యవస్థ. అటువంటి వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసి సొంత సాక్షి, సొంత టీవీ, సాక్షి టీవీ వీటికే తప్ప మిగతా వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వలేదు. అంచేత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా రివైవ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈనాడు వ్యవస్థలన్నీ కూడా కుంటుపడ్డాయి. బ్యూరోక్రాటిక్ వ్యవస్థ కుంటుపడింది, పంచాయతీరాజ్ వ్యవస్థ కుంటుపడింది, అదేవిధంగా కోఆపరేటివ్ వ్యవస్థ కుంటుపడింది, అదేవిధంగా ప్రభుత్వ వ్యవస్థలు అయితే అన్నీ కూడా కుంటుపడ్డాయి. ఈవెన్ కార్పొరేషన్స్ కానీ ఇవన్నీ కూడా. ఫస్ట్ మనం డెవలప్మెంట్ చేయాలనుకున్నప్పుడు, వెల్ఫేర్ చేయాలనుకున్నప్పుడు ఈ వ్యవస్థల్ని పునరుద్ధరించవలసినటువంటి అవసరం ఉంది. సరి అయినటువంటి గాడిలో పెట్టవలసినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఆ దిశలోనే మా ప్రభుత్వం కూడా పనిచేస్తుంది. ఎందుకంటే వ్యవస్థలు సరి అయినటువంటి దిశలో పెట్టకపోతే, సరి అయినటువంటి మార్గంలో పెట్టకపోతే, వ్యవస్థలు బాగుపోతే వ్యవస్థల్లో అవినీతి, అదేవిధంగా అక్రమాలు, ఇవన్నీ కూడా తప్పుడు కార్యక్రమాలు చోటు చేసుకుంటే ప్రజాస్వామ్యం సరిగ్గా నడవదు. అంచేత మనకి మన రాజ్యాంగంలోనే చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ పెట్టారు. ఎవరు ఎక్కడ ఏ ఏది చెప్పినప్పుడు ప్రభుత్వం ఎగ్జిక్యూటివ్ అథారిటీ కానీ ఏదైనా నిర్ణయం తీసుకుంటే శాసనసభలో చెక్ చేయొచ్చు. శాసనసభ కూడా దాటిపోతే రాజ్యాంగానికి వ్యతిరేకంగా వెళ్తే మళ్ళీ కోర్టులు కూడా, జ్యుడిషియరీ కూడా స్క్రూటినీ చేస్తారు. అంచేత ఎవ్రీ స్థాయిలో ఎవ్రీ స్థాయిలో చెక్స్ అండ్ బ్యాలెన్స్ పెట్టారు ప్రజాస్వామ్యంలో. అంత పకడ్బందీగా మన రాజ్యాంగం రాస్తే ఆ రాజ్యాంగాన్ని కూడా మూలన పడేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. అంచేత ఇప్పుడు ఆయన ఏదో పదకొండు సీట్లు గెలిచారా, ఎన్ని సీట్లు గెలిచారని కాదు, ప్రతిపక్ష రోల్ ప్లే చేయాలని కోరుకుంటాం ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యం. నేనైతే పర్సనల్గా ఎవరు ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా ప్రతిపక్షం పటిష్టంగా వాళ్ళ రోల్ ప్లే చేయాలి. చేసినప్పుడే ప్రజాస్వామ్యం కూడా పటిష్టంగా ఉంటుంది. ప్రజలు ఎన్నుకున్నది, ప్రతిపక్షంలో ఎన్నుకున్నది ఇళ్ల పడుకోవడానికి కాదు, బాయ్కాట్ చేయడానికి కాదు. అంచేత చట్టసభకు వచ్చి వాళ్ళకు ఉండేటువంటి ఆలోచనల్ని ప్రజలకు చెప్పవలసినటువంటి అవసరం ఉంటుంది. ఆ విధంగా వివిధ రకాలైనటువంటి వ్యవస్థల్ని నాశనం చేశారు. ఆ వ్యవస్థల్ని పునరుద్ధరించాలి, ఎఫెక్టివ్గా మరి ఫంక్షన్ తీసుకురావాలి వాటిని. అదేవిధంగా చట్టసభలు అనేటువంటి శాసనసభ కానీ కౌన్సిల్ కానీ వీటిలో కూడా పటిష్టంగా డిబేట్లు జరిగే విధంగా అందరూ పార్టిసిపేట్ చేసి ప్రజలకు అనుకూలంగా వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా డిబేట్లు జరగాలి. డిబేట్లు జరిగిన తర్వాత ప్రభుత్వం ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు, దాంట్లో ఎవరికి అనుమానం ఉండదు. అంచేత శాసనసభ యొక్క పనితీరును కూడా మళ్ళీ రివైవ్ చేయవలసినటువంటి అవసరం ఈ ప్రభుత్వం మీద ప్రధానమైనటువంటి బాధ్యత ఉంది.
అట్లాగే వ్యవస్థలను కూడా మళ్ళీ రీమేక్ చేయవలసిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉంటుంది. ఇవన్నీ జరిగినప్పుడే ముందు వ్యవస్థలు పటిష్టం చేయాలి, శాసనసభలు చట్టసభలు పటిష్టం చేయాలి. అప్పుడు ప్రభుత్వం ఫంక్షనింగ్ బట్టి ఆధారపడుతుంది మిగతా అభివృద్ధి సంక్షేమం కూడా. ఇది it's my personal opinion. ఎందుకంటే అభివృద్ధి జరగాలి. అభివృద్ధి బాగా కుట్టిపెట్టే జీరో డెవలప్మెంట్ గత ఐదు సంవత్సరాల్లో. ఎక్కడా రోడ్లు వేయలేదు, ఎక్కడా మంచినీటి కార్యక్రమం లేదు, ఎక్కడా హెల్త్ సౌకర్యాలు లేవు. అదేవిధంగా ఎక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కొలాప్స్ అయింది. ఎవరికైతే పేదవాళ్ళకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ చేయవలసినటువంటి అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా కుంటుపడ్డాయి. వాళ్ళు దోచుకోవడానికి వీలైనటువంటి మైన్స్ ఇటువంటివన్నీ కూడా అవి మాత్రం బాగా పనిచేసాయి. ఎందుకు పనిచేసాయి అంటే వాళ్ళ దోచుకునే విధానానికి తోడ్పాటు అయ్యే విధంగా వీళ్ళని తయారు చేశారు ఆఫీసర్లు అందరూ కూడా, కొన్ని డిపార్ట్మెంట్లో, రెవెన్యూ హ్యాండింగ్ డిపార్ట్మెంట్లో వీటిలో. దీనివల్ల అంటే మొత్తం రెవెన్యూ అంతా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. అంచేత ముందు మనకి అభివృద్ధి కావాలన్నా సంక్షేమం కావాలన్నప్పుడు కూడా వ్యవస్థలు బాగుపడాలి. వ్యవస్థలతో పాటు మనకు ఆర్థిక వ్యవస్థ బాగుపడాలి. ఈనాడు ఎకనామిక్ క్రైసిస్ ఉంది, ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంది. రాష్ట్రానికి ఆదాయం లేకుండా చేశారు, అప్పులు పాలు చేశారు. అంచేత అప్పులు పాలు చేసినటువంటిది ఇప్పుడు అప్పులు ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, భవిష్యత్తులో ఎంతవరకు అవసరం ఉంటుంది అప్పు తెచ్చుకోవడం, ఇవన్నీ కూడా ఎగ్జామ్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది డీటెయిల్డ్గా. అదేవిధంగా ఫైనాన్షియల్ సిస్టమ్ అంతా కొలాప్స్ అయింది. ఎంచేతంటే ఫైనాన్షియల్ సిస్టంలో ఆర్థిక వ్యవస్థ ఇదంతా చూస్తే ఆదాయాలు సరిగ్గా లేకపోతే మరొక వైపు డెఫిసిట్లు కానీ విపరీతంగా పెరుగుతాయి. డెఫిసిట్లు పెరిగినప్పటికీ కూడా మనం అప్పులు పాలైపోతాం. ఆ విధంగానే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గత ఐదేళ్లలో చేశారు. అదేవిధంగా మీకు చూస్తే డెఫిసిట్ విపరీతంగా పెరగడమే కాకుండా ప్రైవేటు వ్యక్తులు లబ్ధి పొందారు ఈ ఐదు సంవత్సరాల్లో. చట్టసభల్లో సరి అయినటువంటి డిబేట్స్ జరిగే విధానాన్ని అవలంబించాలి ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా. ఇప్పుడు మా ప్రభుత్వం కూడా ఆ లైన్లోనే వెళ్ళాలనేటువంటిది అందరి యొక్క మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆకాంక్ష. ఎందుకంటే ప్రజల సమస్యలను చర్చించడానికే చట్టసభలు ఉండేది, ప్రతిపక్షాలకు అవకాశం ఇవ్వడానికే చట్టసభలు ఉండేది. ప్రతిపక్షాలను వాటిని సరిగ్గా ఉపయోగించుకుంటే ప్రజలకు కూడా ఉపయోగపడతాయి. అంతేగాని ప్రజా సమస్యలు వదిలేసి చట్టసభలు వదిలేసి ఎక్కడికో పోతాం అంటే కూడా అది కూడా సరి అయినటువంటి విధానం కాదు.